ప్రకాశం బ్యారేజ్ కి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. బోట్లను కదిలించేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు అక్కడ అధికారులు. ఐరన్ తాడుతో బోటును ఆరు అడుగుల మేర కదిలించారు. ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. బోట్లను కదిలించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఐరన్ తాడుతో బోటును ఆరు అడుగుల మేర కదిలించారు. ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. అటు బోట్స్ ను కదిలించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అధికారులు. ఐరన్ తాళ్లతో బోట్లను ఆరు అడుగుల మేర కదిలించారు. ప్రెసిడెంట్ ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాము. అయితే మూడు రోజులుగా ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. గేట్ నంబర్స్ దగ్గర ఢీకొన్న బోట్స్ ను కదిలించేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. నిన్న బోట్స్ ను కట్ చేసే పని కూడా చేశారు. అయితే ప్రెసెంట్ ఆ బోట్స్ ను ఐరన్ తాళ్లతో ఆరు అడుగుల మేర కదిలించిన విజువల్స్ మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్, చెప్పండి, అక్కడ బోట్స్ ను కదిలించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు ఆరు అడుగుల మేర లిఫ్ట్ చేసినట్టు కూడా తెలుస్తోంది. సో నెక్స్ట్ ప్లాన్ ఎలా ఉండబోతోంది, అక్కడ అప్డేట్స్ ఏంటి?
హఠాత్ ఎట్టకేలకు నాలుగు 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 రోజుల నుంచి కూడా ఏదైతే పని కొనసాగుతా ఉందో బోట్ల తొలగింపు ప్రక్రియకి సంబంధించి ఎట్టకేలకు దాంట్లో కదలిక అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తా ఉన్నామో సంబంధించి అక్కడ మూడు బోట్లు అయితే ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యి మూడు బోట్లు ఉండటం జరిగింది. దానికోసం దాదాపు నూట ఇరవై టన్నుల
దాదాపు నూట ఇరవై టన్నుల బరువునైతే లాగేందుకు కూడా ఆ అధికారులు దానికి తగ్గట్టు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే మూడు నాలుగు ప్లాన్లు వేసిన అధికారులు చిట్ట చివరిగా ఈ ప్లాన్ అయితే అమలు చేయడం జరిగింది. ముందుగా ఆ బోటుకు సంబంధించి కటింగ్ అనేది చేయడం జరిగింది. రెండు రోజుల పాటు ఆ బోట్ను పూర్తిగా కట్ చేశారు. కట్ చేసిన తర్వాత ఒక రోప్ అనేది ఇలా ఆ బోట్ అక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్న బోటుకి ఏదైతే కట్ చేశారో ఆ బోటుకు రోప్ అనేది ఒకటి కట్టడం జరిగింది. ఇది ఐరన్ రోప్. ఇది ఈ ఐరన్ రోపు కట్టి ఇట్లా ఈ విధంగా బయటకు ఏదైతే ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి ఫ్రంట్గా ఏదైతే దుర్గా ఘాట్ అని ఉందో ఆ దుర్గా ఘాటు ఎదురుకి రోప్ అయితే కట్టడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రొక్లైన్ ద్వారా మనకు కనిపిస్తా ఉన్న ప్రొక్లైన్ ఏది హెవీ మిషన్ ఏదైతే ఉందో two hundred machine heavy machine, ఆ మిషన్ ద్వారా కూడా దీన్ని లాగుతూ కూడా ప్రయత్నాలు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. దాదాపు గంటన్నర సేపు కూడా ఈ మిషన్తో లాగే ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే అక్కడున్న రెండు బోట్లు పైకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందులో రెండు బోట్ల కదలిక అయితే రావడం జరిగింది. ఒక బోట్ అయితే ఏదైతే ముందు దానికి రోప్ కట్టారో ఆ బోటు దాదాపుగా కూడా ఆరు అడుగులు ముందుకి, అంటే పైకి లిఫ్ట్ చేయకుండా ముందుకి ప్రకాశం బ్యారేజ్ ముందుకైతే రావడం జరిగింది. ఇప్పుడు కింద భాగం అంటే పై భాగం చుట్టూ వి షేప్ అయితే పడవ ఉంటుంది. వి షేప్లో వి షేప్లో ఉన్న కింద భాగాన్ని కట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. దాన్ని ఇప్పుడు ముందుకు వచ్చిన తర్వాత మూవ్ అయిన తర్వాత దాన్ని కట్ చేసిన పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దాన్ని కట్ చేసిన తర్వాత పూర్తిగా ప్రొక్లైన్తో అయితే బయటికి లాగే ప్రయత్నం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇటు వైజాగ్ టీం కానీ అలాగే ఇక్కడ కాకినాడ టీం కానీ రెండు ప్రత్యేక బృందాలను కూడా తెప్పించడం జరిగింది. నిన్న నిన్న మొన్న నుంచి వైజాగ్ బృందం అయితే పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు కాకినాడ బృందం కూడా రావడం జరిగింది. ముందుగా ఈ ప్రొక్లైన్ సహాయం కంటే ముందు ఒక ఏడు బోట్లను అయితే అటు నుంచి తెప్పించడం జరిగింది. ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఘాట్ నుంచి హెవీ బోట్స్ అనేవి తెప్పించడం జరిగింది. దాని ద్వారా ముందు ప్రయత్నం చేశారు. తర్వాత ఈ ఆలోచన చివరిగా ఈ రోప్ అనేది ఒక ఆ రోప్ చూస్తే దాదాపుగా నూట ఇరవై టన్నులు పైగానే లాగితే కనుక గట్టిగా టైట్గా బయటకు వచ్చే విధంగా రోప్ను అయితే సిద్ధం చేశారు. దానికి ప్రొక్లైన్ని అటాచ్ చేసి ముందుకి లాగే ప్రయత్నం చేసిన నేపథ్యంలో బోట్లో కదలికైతే రావడం జరిగింది. మరింత కృషి చేసి దాన్ని బయట తీయాలనే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మల్లికార్జున్, పూర్తి ప్రాసెస్ ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉందనుకోవచ్చు? ఇంకా రోజులు పట్టే అవకాశం ఉందనుకోవచ్చా, లేకపోతే వాటితో పూర్తయ్యే అవకాశం ఉందా?
ఇవాళతో నాకు తెలిసితే ఇది మొత్తం వాళ్ళ అధికారులు చెప్పిన సమాచారం ప్రకారం ఈ ఎదురులో ఉన్న బోట్ ఏదైతే ఉందో మూడు బోట్లు కనెక్ట్ అయి ఉండటం నేపథ్యంలోనే ఒక బోట్ని కట్ చేయడం జరిగింది. ఆ బోట్ని ఈరోజు బయటకు తీసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ బోటు తీసిన తర్వాత ఎక్కడైతే లాక్ అయి ఉన్నాయో ఆ బోట్లకు సంబంధించి రెండు బోట్లు, మిగిలిన రెండు బోట్లు ఏవైతే ఉంటాయో ఆ రెండు బోట్లను కూడా ఇదే విధంగా ఇది ముందు మూడు లాగడానికి కొంచెం కష్టసాధ్యమైనప్పటికీ ఒక బోట్ను కనుక లాగివేస్తే రెండు బోట్లను కూడా ఈజీగా లాగటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు ఒక బోట్ను లాగిన తర్వాత రేపు మిగిలిన రెండు బోట్లను కూడా లాగే ప్రయత్నం కనిపిస్తుంది. ఇవాళ రేపటితో పూర్తి స్థాయిలో ఆ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇరుక్కొని ఉన్న ఏ బోట్లు అయితే ఉన్నాయో ఆ బోట్లను పూర్తి స్థాయిలో రేపు సాయంత్రానికి పూర్తిగా బయటికి లాగే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సత్తా
రైట్ మల్లికార్జున్, మొన్న బోట్స్ కట్ చేసిన విజువల్స్ చూసాము. ఇవాళ అయితే బోట్స్ ను తాళ్లతో లాగే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే పూర్తి కటింగ్ కూడా అయిపోయిన సిచ్యువేషన్ అక్కడ మనం చూస్తున్నాం. అయితే ప్లాన్ ప్రకారమే నడుస్తుంది. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ కి సంబంధించి మరమ్మతుల కార్యక్రమం దానికి ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే పూర్తిగా ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి ఏ రోజైతే రెండో తారీఖు ఈ బోట్లు అనేవి ప్రకాశం బ్యారేజీ కౌంటర్ వెయిట్స్కి ఢీకొట్టడం జరిగింది. సుమారు ఐదు బోట్లు ఈ కౌంటర్ వెయిట్స్ని ఢీకొట్టడం జరిగింది. అందులో రెండు బోట్లు అంటే ఒక బోటు స్వయంగా వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. నాలుగు బోట్లలో మూడు బోట్లు అంటే రెండు బోట్లు పైకి కనపడతా ఉన్నాయి, రెండు బోట్లు లోపల అంటే మనం ఎదురు ప్రకాశం బ్యారేజ్ ఎదురు ఏదైతే ఉందో ఆ ఎదురు మునిగిపోయినట్టు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న రెండు బోట్లతో పాటు కింద ఇంకో బోటు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దాంతోపాటు మరొక ఏదైతే ఆ కానా ఉందో అరవై నాలుగో కానా అక్కడ మరొక బోట్ అనేది మునిగినట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ నాలుగు బోట్లను తీసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. రేపటికి అంటే ముందు మేజర్గా అసలు హెవీగా ఈ కౌంటర్ పిల్లర్స్ అనేవి మార్చిన పరిస్థితి మనకు కనిపిస్తున్న బోట్లు పైనే ఈ కౌంటర్ వెయిట్ అనేది కనిపిస్తుంది కనిపిస్తుంది. దాని పక్కన అరవై ఎనిమిదో కౌంటర్ అరవై ఎనిమిదో కౌంటర్ వెయిట్ ఉంది, అది బాగానే ఉందని ఆపడం జరిగింది. దాన్ని రిపేర్ అయితే అయిపోవడం జరిగింది. దాని పక్కనే డెబ్బై కానీ అలాగే అరవై తొమ్మిది కానీ పూర్తిగా ఈ రెండింటిని కూడా రిపేర్ చేయడం జరిగింది. పూర్తిగా అంటే కౌంటర్ వెయిట్స్కి సంబంధించి పని అయితే పూర్తిగా అయితే అయిపోవడం జరిగింది. బోట్ల ప్రక్రియ ఒకటి మాత్రమే ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద తొలగింపు ప్రక్రియ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని తర్వాత మరేమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే ప్రకాశం బ్యారేజ్కి చేసే అవకాశం కనిపిస్తుంది. పూర్తిగా కౌంటర్ వెయిట్లకు సంబంధించి అయితే ఇప్పటి వరకు పనులు అయితే పూర్తిగా పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సతాస్.
Right, thank you Mallikarjun.